హాయ్ హలో అండి, నమస్తే. Welcome to my channel Vasishta ideas and vlogs. Friends, ఈరోజైతే పులుపు ఇష్టపడే వారికైతే ఈ కర్రీ అయితే చాలా నచ్చుతుంది. అదే మామిడికాయ చామదుంపల పులుసు అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే కొన్ని చామదుంపలు, ఒక మామిడికాయ అయితే తీసుకున్నానండి. చామదుంపలను అయితే శుభ్రంగా కడిగి ఒక టూ విజిల్స్ అయితే వేయించుకొని పై పట్టు తీసుకుని రెడీగా ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని మూడు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఒక మామిడికాయని అయితే సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. చామదుంపలు అయితే ఈ విధంగా పొట్టు తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేపనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని కూరకు సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కొంచెం మగ్గిపోయాయి కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కూరకు సరిపోయినంత కారం, నేనైతే స్పూన్నర కారం వేసానండి, మీకు సరిపోయినంత మీరు వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మామిడికాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే వారికైతే ఈ రోజైతే ఈ కర్రీ వండుకున్న రోజైతే పండగ. నాకైతే మామిడికాయతో ఏ కాంబినేషన్ ఉన్నా కూడా నాకు చాలా ఇష్టం. నేను ఆ పులుపు అయితే బాగా తింటాను. మనకు సమ్మర్లోనే కదండి మామిడికాయలు దొరుకుతాయి, అందుకని ఈ మామిడికాయ సీజన్లో మాత్రం ఈ కాంబినేషన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడైతే ముక్కలకి ములిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. చూసారు కదా, మామిడికాయ ముక్క బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్న చామదుంపలు కూడా వేసుకోవాలండి. చామదుంపలు బాగా పెద్దగా ఉంటే సగాన్ని కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ తక్కువ ఉన్నాయి కదండి, ఇది కొంచెం పులుసులా పెట్టుకుంటాం కదా, అందుకని మనమైతే కూరకి కొంచెం వాటర్ కూడా వేసి పులుసునైతే బాగా మరగనివ్వాలండి. అప్పుడైతే ఈ పులుపు చామదుంపలు కూడా పట్టి మనం చామదుంపలు తినేటప్పుడు కూడా పుల్ల పుల్లగా ఉంటుంది. వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే పులుసును కొంచెం మరగ మరగనివ్వాలండి. ఇప్పుడైతే ఉప్పు కారం ఏదైనా సరిపోతే మాత్రం ఈ స్టేజ్లో అయితే చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే బాగా మరగనివ్వాలండి పులుసుని.
అంతే అండి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత అయితే బాగా ఉప్పు కారం చామదుంపలకు కూడా పులుపు కూడా పట్టేసి చాలా అంటే చాలా బాగుంటుంది. చామదుంప తిన్నప్పుడు కూడా మనకి పులుపు తెలుస్తూ ఉంటుందండి. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువగా తొందరగా కూడా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మామిడికాయ వడియాలు కూడా మీకు వీడియో పెట్టి చూపి చూ చూ పెట్టానండి. చూడకపోయి ఉంటే ఒకసారి చూడి ఆ కాంబినేషన్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేడివేడి అన్నం పెట్టుకుని వేడివేడిగా అప్పుడే దింపిన పులుసు కూడా వేసుకుని చెయ్యి కాలేలాగా అప్పటికప్పుడు తినేస్తే ఉంటుందండి. చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పాను కాదండి కాదండి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ కాంబినేషన్ మీకు ఎలా ఉందో ఒకసారి నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.